హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని నువ్వులు వేసుకుని ఇవేంటంటే దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సన్నటి మంట పైన వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ ఆఫ్ చేసుకుని వాటిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకుని ఒక నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకుని సన్నగా ఈ పచ్చిమిర్చి కూడా మనము వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా ఆకులు అనేది మనకి కాడలు లేకుండా తుంచుకుని ఈ విధంగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇదేంటంటే మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది, ఎక్కువ సమయం పట్టదు. చాలా ఈజీగా మనము దీన్ని కూడా సన్న మంట పైన వేయించుకోవాలి. సో మనకి ఎక్కువ మంట మీద పెడితే ఏంటంటే మనకి మాడిపోతుంది అనమాట. సో ఈ విధంగా త్వరగానే కుక్ అయిపోయింది కదా. సో దీన్ని ఏంటంటే మనము తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో ఇంకాస్త నూనె యాడ్ చేసుకుని దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు, దీంతో పాటుగా ఇంకాస్త టేస్ట్ యాడ్ అవ్వడానికి కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు కూడా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు, అంటే మనకి టొమాటో మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ముందుగా నువ్వులు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫస్ట్ నువ్వులు అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. అది పౌడర్గా అయిన తర్వాత మనకు పుదీనా, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలో ఈ టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, చింతపండు టొమాటో ముక్కలు వేసుకుని కాస్త సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. సో మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఏంటంటే కచ్చా పచ్చాగైనా పట్టుకోవచ్చు, బట్ మరీ కచ్చా పచ్చాగా అయితే అంత టేస్ట్ ఉండదు. సో ఈ విధంగా మనం మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకుని తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అదేవిధంగా మినప్పప్పు, కరివేపాకు, ఇంగువ, జీలకర్ర, కొద్దిగా పసుపు, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని మనము ఈ విధంగా తాలింపు అయితే చేసుకొని ఆ తర్వాత దీన్ని మనము మిక్సీ పట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ ఉంది కదా, సో దాంట్లోకి తాలింపుని ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా యమ్మీగా పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం టిఫిన్లోకి కూడా వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And thank you for watching.